శ్రీ మాత్రే నమః. వారాహి దేవియే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ చల్లగా సంతోషంగా ఉండాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అండి. మనమైతే ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాము. చాలామందికి మంచి జరిగింది అని వాళ్ళు మెసేజ్ పెట్టినప్పుడు ఆ ఆనందం చెప్పలేమండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టంలో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని చదివిన తర్వాత మాకు ఇలా జరిగింది, ఈ మంత్రం జపించడం వల్ల మాకు వెంటనే ఇలాంటి ఫలితం వచ్చింది అని కామెంట్లలో తెలిపారండి. వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే తిరుగులేని శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం. ఈ మంత్రాన్ని గనక 21 సార్లు చేపించారు అంటే గనక ఇక అసలు మనం అనుకున్న పని ఏదైనా సరే దీనికి తిరుగులేదు. అంటే ఇది మనం చేయటం వలన దానికి ఎఫెక్ట్ లేదు, దాని గురించి మనం ఆలోచించే పని లేకుండా ఆ పని అనేది అయిపోతుంది ఇట్లే. అలాంటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఆ మంత్రాన్ని నేను ఇప్పుడు స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. మాకు చదవటం రాదు, చదవటానికి నోరు తిరగట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఒక పేపర్ పైన, అంటే ఇంతకుముందు ఒక నోట్బుక్ పెట్టుకోమని చెప్పానండి. ఆ బుక్ పైన 21 సార్లు ఖచ్చితంగా రాయండి. రాసినా కూడా మనం చదివిన దానికన్నా 10 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా ఉంటుందండి ఎప్పుడైనా కూడా. ఆ మంత్రం వచ్చేసి ఓం ఐం క్లీం సౌ ఐం శ్రీ శక్తి వారాహి నమో నమః. విన్నారు కదండి. మంత్రం అయితే కొద్దిగా బీజాక్షరాలతో కూడుకున్న మంత్రం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. చదవగలిగిన వారు చదవండి, చదవలేము అనుకున్న వారు రాయండి. దానికి వచ్చే ఫలితం అనేది మార్పు ఉండదండి. చదివినా రాసినా ఒకే ఫలితం ఉంటుంది. కాబట్టి ఎవరు చేయగలిగినంతవరకు ప్రయత్నం వాళ్ళు చేయండి. అలాగే దీనివలన లాభం పొందిన వారు ఎవరైనా సరే మరొకరికి షేర్ చేయండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా చేయలేకపోయినా కూడా ఇలా దీన్ని షేర్ చేయటం వలన ఇంకొంతమందికి మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనతో పాటు వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. లైక్ చేసినా కూడా ఇంకొంతమందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. నా వీడియో కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మీరు ఏమైనా ఆ అమ్మవారి మంత్రాల్లో మీకు బాగా ఫలితాన్ని ఇచ్చింది అని అనుకున్న అనే మంత్రం గురించి ఒక చిన్న కామెంట్ అనేది ఇవ్వండి. ఎందుకంటే దానివలన మేము పెట్టడం వల్ల లాభం పొందారనే సంతోషం చాలా ఎక్కువ.